నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, సాఫ్ట్వేర్ జాబులు చేయడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇంటికి ఒకరు ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మార్కెట్ డౌన్లో ఉన్నా కూడా మంచి ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి చెందాలన్నా, ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలన్నా numerology ప్రకారం ఎలాంటి టిప్స్ పాటించాలి సార్ ఎవరైనా?
ఎప్పుడైనా మీరు చూసుకోండి, సాఫ్ట్వేర్ అనేది ఇప్పుడున్న profession one of the best profession అండి. అయితే కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది ఇంకా స్ట్రగుల్లోనే ఉంటారు సాఫ్ట్వేర్లో కూడా.
స్కిల్స్ లేక,
స్కిల్స్ లేక, ఆపర్చునిటీస్ వాళ్ళకి సరిగా రాక, వాళ్ళు ఒకవేళ జాబ్లో ఉన్నా కూడా సరిగా గ్రోత్ అనేది ఉండదు. ఎవరికి డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా సాఫ్ట్వేర్లో బాగా సక్సెస్ అవుతారంటే, మనం లోషు గ్రిడ్ని కనుక అనాలిసిస్ చేస్తే మన డేట్ ఆఫ్ బర్త్లో అంటే హరస్కోప్లో మనం చూసుకోగలిగితే వాళ్ళకి తెలుస్తుందండి వీళ్ళు సాఫ్ట్వేర్లో సక్సెస్ అవుతారా లేదా అనేది. సింపుల్గా ఎవరైనా అర్థం చేసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో 4 నంబర్ కానీ 9 నంబర్ కానీ 2 నంబర్ కానీ ఉంటే 100% మీరు సాఫ్ట్వేర్లో సక్సెస్ అవుతారు. 4 నంబర్, 9 నంబర్, 2 నంబర్, దీన్ని ఏమంటారంటే సాఫ్ట్వేర్ లైన్ నంబరింగ్ అంటారండి. ఇవి చాలా ఇంపార్టెంట్. మీరు చూడండి, కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఆన్లైన్కి అలవాటయ్యారు. Online equal software.
ఒక్కొక్కరు రెండు రెండు జాబులు కూడా చేశారు ఆ టైంలో.
ఓకేనా? కారణం ఏంటి? కరోనా ఏ ఇయర్లో వచ్చింది మీకు? 2020 ఇయర్లో వచ్చింది. 2020 అంటే 4 నంబర్ కాబట్టి 4వ నంబర్ అనేది టెక్నాలజీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్లో 4 నంబర్, డేట్, మంత్, ఇయర్లో ఎక్కడున్నా కూడా 4 నంబర్ ఉంటే మీరు టెక్నాలజీ పరంగా చాలా బాగా ఉపయోగపడతారు. సైన్స్ అండ్ టెక్నాలజీలో మీరు వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో వెళ్ళొచ్చు, సైబర్ నెట్వర్క్లో వెళ్ళవచ్చు, మొబైల్ అప్లికేషన్లో వెళ్ళవచ్చు. ఇలా మీకు నచ్చిన టెక్నాలజీ పరంగా సక్సెస్ అవుతారు 4 ఉంటే. 9 డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కడైనా 9 ఉండొచ్చు, డేట్, మంత్, ఇయర్లో ఎక్కడైనా ఉండొచ్చు. అదేవిధంగా ఈ 9 ఉండడం వల్ల ఏంటంటే హ్యుమానిటేరియన్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, వెరీ గుడ్ మెమొరీ ఉంటుంది, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. డేట్ ఆఫ్ బర్త్ 9 ఉంటే ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారండి. మీరు సమాజంలో ఇప్పుడు చూడండి, చాలామంది చిన్న చిన్న విషయాలకు చనిపోతూ ఉంటారు, వాటికి డేర్నెస్ లేక. అందుకోసమే అన్నారు ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. లైఫ్లో మీరు ఏది సాధించాలన్నా ధైర్యం ఉండాలండి. ధైర్యం లేకపోతే మీకు ఎన్ని తెలివితేటలు ఉన్నా, ఎంత సమర్థత ఉన్నా కూడా ముందుకు వెళ్ళలేరు. డేర్నెస్ చాలా ఇంపార్టెంట్. ఇంకోటి 2 నంబర్ అండి.
2 number is sensitive number, attraction number and mediator number. Software ఫీల్డ్లో మీరు పనిచేయాలి అంటే అందరు కొలీగ్స్తో మీరు సమానంగా ఉండాలి, చాలా బాగా మాట్లాడుతూ ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే సాఫ్ట్వేర్ రంగంలో సక్సెస్ అవ్వాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్లో 492 ఉందా లేదా చూసుకోండి. ఈ 492 ఎక్కడైనా డేటు మంత్ ఇయర్లో ఎక్కడైనా మీరు సక్సెస్ అవుతారు. సింపుల్ టెక్నిక్ అండి. సాఫ్ట్వేర్ పరంగా ఈ 3 నంబర్లు ఉంటే వాళ్ళు అదే ఫీల్డ్లో కొనసాగవచ్చు, చాలా చాలా బాగా సక్సెస్ అవుతారు.
సార్, ఇన్ కేస్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టకుండా ఉండి తనకి చాలా డిజైర్ ఉంది, అందులోకి వెళ్ళాలి, పని చేయాలి, అలాంటప్పుడు ఏమన్నా మరి ఏం చేసుకుంటే బాగుంటుందంటారు?
ఒకవేళ మీరు చూడండి, మీ క్వాలిఫికేషన్ వాటికి తగ్గట్టు ఉంది, కానీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్ లేదు, కానీ నేను ఆ ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఒక్కసారి మీ నేమ్ని కరెక్ట్ చేసుకోవాలండి. మీ నేమ్లో ఎటువంటి స్పెల్లింగ్ ఉంది, మీ సిగ్నేచర్ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలండి. దాంతోపాటు ఏంటంటే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఆ యోగం లేకపోయినప్పటికీ దానికి సపోర్టింగ్ నంబర్స్ ఏమన్నా ఉన్నాయా, సపోర్టింగ్ నంబర్స్ గురించి కూడా మనం తెలుసుకోగలగాలి. అదేవిధంగా వీటికి సంబంధించిన కొన్ని రెమెడీస్ మీరు ఫాలో అవ్వగలగాలి. మీరు ఒకవేళ ఆ రంగంలోకి వెళితే, సాఫ్ట్వేర్ రంగంలోకి వెళితే ఆ ఇయర్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి డేట్ ఆఫ్ బర్త్కి ఒక ఇయర్లో మీ గ్రాఫ్ పెరుగుతుంది, ఇంకో ఇయర్లో డౌన్ అవుతుంది. అలా మీ గ్రాఫ్ హైలో ఉన్నప్పుడు కనుక మీరు ఎంటర్ అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది.
సో కరెక్ట్ టైంలో ఎంటర్ అవ్వాలంటారు.
కరెక్ట్ టైంలో మీరు కనుక ఎంటర్ అయితే 100% వెరీ వెరీ గుడ్ అండి, చాలా బాగా కలిసి వస్తుంది. అలా మీకు ఇయర్ పరంగా ఈ 5 ప్రికాషన్స్ అయితే చాలా numerology ద్వారా తీసుకోవాలి. Very very important. Me date of birth చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మందికి తెలియదు. మీరు సాఫ్ట్వేర్లోకి వెళ్ళేటప్పుడు మీ బర్త్ నెంబర్ ఎలా ఉంది, మీ డెస్టినీ నెంబర్ ఎలా ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్. బర్త్ డెస్టినీ అనేది మన ఒక ఎడ్ల బండికి 2 ఎద్దులు లాంటివండి. ఒకటి ముందుకు ఉంటే ఒకటి వెనక్కి లాగుతూ ఉంటుంది. మీ లైఫ్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి కాంబినేషన్ తెలుసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్తుంది, మీ డెస్టినీ నెంబర్ ఏం చెప్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమో మీరు ఇన్నాళ్ళు చదువుకున్న మీ చదువు గురించి తెలియజేస్తుంది, మీ డెస్టినీ ఏమో మీ ప్రొఫెషన్ని గురించి తెలియజేస్తుంది. మీ డెస్టినీ బట్టే మీరు సాఫ్ట్వేర్లో మీరు సక్సెస్ అవుతారా లేదా చెప్పొచ్చండి. కాబట్టి మనం డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ ద్వారా గనక మనం తెలుసుకోగలిగితే వాటికి సంబంధించిన చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మీరు 100% సక్సెస్ అవ్వచ్చు. సాఫ్ట్వేర్ రంగంలోకి మీరు వెళ్ళేటప్పుడు అన్నిటికంటే ముఖ్యంగా మీ సిగ్నేచర్ ఒకటి, మీ మొబైల్ నంబర్ సరి చేసుకుంటే చాలండి, మీకు మంచి అవకాశాలు వస్తాయి. సిగ్నేచర్లో ఎప్పుడైతే నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటాయో మీరు సక్సెస్ అయ్యే అవకాశమే లేదు. మొబైల్ నంబర్ చాలా చాలా ఇంపార్టెంట్.
సాఫ్ట్వేర్ రంగంలో మీరు బాగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీ మొబైల్ నంబర్ యొక్క 10 డిజిట్స్ ఉంటాయి కదా, 10 డిజిట్స్ మీరు ప్లస్ చేసి చూసుకున్నప్పుడు టోటల్ 46 వచ్చినా మంచిదే, 55 వచ్చినా మంచిదే, 41 కానీ 50 కానీ 59 కానీ ఈ నంబర్స్ చూసుకోండి. Very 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 successful numbers అండి. కాబట్టి మీరు ఇటువంటి జాగ్రత్తలు కనుక ఫాలో అయ్యి సాఫ్ట్వేర్ రంగంలోకి వెళితే 100% సక్సెస్ అవుతారు. ఎక్కడ మీ ఆపర్చునిటీస్ మిమ్మల్ని లాక్ అవుతున్నాయి అనేది మీరు చూసుకోండి.
సార్, వెళ్ళిన తర్వాత మనకంటూ సపరేట్గా ఒక గుర్తింపు కావచ్చు, అథారిటీ కావచ్చు, ఇవి రావడానికి ఏమైనా చేసుకోవచ్చు అంటారా రెమెడీస్ లాంటివి?
ఆ numerology ద్వారా మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఆ ప్రొఫెషన్లో సాఫ్ట్వేర్లోకి వెళ్ళిన తర్వాత మీకు మీ చుట్టుపక్కల ఉండే కొలీగ్కి కంటే కూడా మంచి స్థాయిలో మంచి ఆపర్చునిటీస్ రావాలంటే కేవలం మూడే మూడు విషయాలు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ నేమ్ సరిగా ఉందా లేదా చెక్ చేసుకోండి, నేమ్లో ఏమన్నా ఎఫెక్ట్ ఉందా. రెండోది, మీ సిగ్నేచర్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మూడోది, మీరు వాడుతున్న మొబైల్ నంబర్ అండి. Mobile number, signature, name power ఈ మూడు మ్యాచ్ అయితే మీకు ఎవరు ఆపలేరు, హై స్థాయిలోకి వెళ్తారు. చాలా చాలా ఇంపార్టెంట్.
ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగం బాగా కలిసి వస్తుంది, అలాగే సక్సెస్ అవ్వడానికి ఎలాంటి పద్ధతులు ఫాలో అవ్వాలి, చాలా బాగా వివరించారు sir. Thank you so much.
Thank you very much అండి.